ఈ పాలాభిషేకం తెలంగాణ తల్లికి ఎందుకు జరుగుతుంది ప్రజలు గమనించవలసిన బాధ్యత ప్రజలపైన ఉంది, ప్రతి ఒక్కరిపైన ఉంది. ఇవాళ తెలంగాణ తల్లి మన ఆత్మగౌరవాన్ని, మన రాష్ట్రాన్ని ప్రతి ఆడబిడ్డ ఎలా చేసుకోవాలి, ఎలా ఉండాలి బతుకమ్మ అని చెప్పి దానికి సూచిక, అంటే దాన్ని ఎలా ఉండాలి తెలంగాణ తల్లి అని చెప్పి ఇప్పుడు కాదు, స్వాతంత్రం రాకముందు నుంచి ఆ తల్లిని గౌరవించడం, తెలంగాణ తల్లి అని గౌరవిస్తున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయి చూపెట్టుకుంటూ, ముండి చేయి చూపెట్టుకుంటూ అసలు దాన్ని ఏది లేకుండా అసలు తెలంగాణ తల్లి పరువు తీసేలాగా సెక్రటరియట్లో చేయడం జరిగింది. దానికి నిరసనగా నిన్న మన పార్టీ అంతా బహిష్కరించడం జరిగింది. నేను ఒకటే గౌరవ సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రజల తరపున, తెలంగాణ ఆడపడుచుల తరపున, తెలంగాణ ప్రజల పక్షాన, దయచేసి మీరు ఏదో చేద్దామని చెప్పేసి ఉరుకుతున్నారు, చేస్తున్నారు, ఇష్టం వచ్చిన భాష మాట్లాడుతున్నారు, అది పద్ధతి కాదు. ఈ తెలంగాణ రాష్ట్రం సాధించడానికి ఎన్ని కష్టాలు పడ్డారు కేసీఆర్ అనేది ఒకటి ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవి ఆలోచించవలసిన సమయం ఆసన్నమైంది. ఇవాళ అన్నం పెట్టి రైతు గురించి గత పాలకులు, గత ప్రభుత్వాలు ఏం చేస్తే మన కేసీఆర్ గారు ఏం చేశారనేది ఆలోచించవలసిన బాధ్యత మన పైన ఉంది. మీరు ఎలక్షన్ అప్పుడు చాలా మాయమాటలు, గారడి విద్యలు చెప్పి సీట్ ఎక్కారు. ఎక్కినాకనైనా మీరు సర్దుకోవాల్సిన బాధ్యత ఉండే, కానీ మీరు సర్దుకోకుండా ఏది అమలు చేయలేదు. 6 గ్యారంటీలు కావచ్చు, సంవత్సరం 2 రోజులు అవుతుంది మీ ప్రభుత్వం ఏర్పడి మీ ప్రభుత్వాలు వాగ్దానాలు చేసి 6 గ్యారంటీలు 13 హామీలలో 420 హామీలలో మీరు మంచి మనసుతోటి ఒకసారి ఆలోచించండి, ఏది కరెక్ట్ చేశాము. మహిళల సోదరిమణులకు 2500 ఇస్తామన్నారు, ఇచ్చారా? కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చారా? దళితులకు 12 లక్షల రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇలా ఆసరా వృద్ధులకు, వికలాంగులకు 4,000 6,000 ఇస్తామని చెప్పిన పెన్షన్ ఇచ్చారా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని హామీలు ఇచ్చారో దాంట్లో సంపూర్ణంగా ఒక్కటన్నా మీరు అమలు చేశారా? మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఇచ్చిన హామీలు పూర్తి చేయండి నాయనా అని చెప్పి. రైతులకు రుణమాఫీ అన్నారు, ఓ ఉరికిపోయి తీసుకోండి అని చెప్పారు. ఎకరానికి రైతు బంధు ఇంత ఇస్తామని చెప్పి మీరే చెప్పారు. ఇష్టం వచ్చిన భాష మాట్లాడేసి ఇష్టం వచ్చినట్టు చేసేసి ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు కేసీఆర్ గారి ఫ్యామిలీ ముందు ఇప్పుడు ఏదైతే కేసీఆర్ గారు గతంలో చేశారో, ఇవాళ కాలేజీ ఎవరు కట్టారండి? అది ఎవరు చేశారు, ఎవరు కట్టారు? జస్ట్ రంగులు వేసేసి మీరు ఓపెనింగ్ చేస్తున్నారు. ఏది చేసినా మీరు మీ ఆత్మ అనేది ఆత్మ కంటే ఎక్కువ ఏది లేదు. మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి సీఎం గారు. మీరు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు? మూసీ అన్నారు, మూసీ గతంలో దానికి ఏం ఉంటే ప్రాజెక్టు ఇవాళ లంగచర్ల అన్నారు, మొత్తం లంబడుల మీద పడ్డారు, గిరిజనుల మీద పడ్డారు, ఇష్టం వచ్చినట్టు చేసిండ్రు. వాళ్ళు పాపం జ్యోతి అనే అమ్మాయి పురిటి నొప్పులతోటి బాధపడుతుంటే ఆమె భర్తను తీసుకుపోయి జైల్లో వేశారు. ఇది ప్రజాస్వామ్యం. మీరు ఆర్టికల్ 21 గురించి మాట్లాడు, స్వేచ్ఛ గురించి మాకు మాట్లాడే స్వేచ్ఛ లేదా, నడిచే స్వేచ్ఛ లేదా, మాకు డెమోక్రసీ లేదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మీరు గతంలో. మీకు ఇప్పుడు గుర్తు రావటం లేదా అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. అదే కాదు, మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, సూర్యుడి మీద ఏదో అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఎవడైనా ఆపగలడా? ఈ బానిస బతుకులు పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. మీరు ఏం చేస్తున్నారు? ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్లకు కారాగారంలో బంధిస్తున్నారు, పోలీసులతో కేసులు పెట్టిస్తున్నారు. ఆపగలరా? బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ అండి, ఇది ఉద్యమం పార్టీ. ఎంతోమంది బలిదానాలపై సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సిద్ధించకుంటే మీరు ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళ? ఇవన్నీ ఆలోచన చేయాలి. నాకంటే ముందు ఎంతోమంది ఎమ్మెల్యేలు ఏం చేశారు, నేనేం చేశాను అనేది ప్రజలు చూశారు. ఆ పద్ధతిలో మీరు గతంలో కేసీఆర్ గారు ఏం చేశారు, ఆయన కంటే భిన్నంగా, ఆయన కంటే అద్భుతంగా అభివృద్ధి ఏది చేస్తే పేరు వస్తుంది అని చెప్పి ఆలోచనలో ఉండాలి తప్ప మీరు పొద్దున లేస్తే కేసీఆర్ కుటుంబం.